హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ వచ్చినటువంటి మేడ్చల్ జిల్లా కమిటీ మెంబర్స్ లీడర్లందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ ఉన్నటువంటి డ్రైవర్ మిత్రులకు ధన్యవాదాలు. ముఖ్య విషయం ఏంటంటే మన జేబీఎం ఆటో యూనియన్ మల్లికార్జున గారు ఏఐటీసీతోన అనుబంధంగా పనిచేయాలనే ఆలోచనతోన, ఎందుకంటే కొన్ని రోజుల నుంచి నాకు అనుబంధంగా ఉంటున్నారు కాబట్టి ఏఐటీసీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు అతనికి నచ్చి మనం కూడా కార్మిక వర్గం తరపు నుంచి పోరాడాలనే ఆలోచనతోన ముందుకు రావడం జరిగింది. దానితోనే ఏఐటీసీ అనుబంధంగా పనిచేయడానికి ముందుకు వచ్చిండు. అతనికి మన మేడ్చల్ జిల్లా నుండి డిప్యూటీ సెక్రటరీగా కూడా సహాయ కార్యదర్శి ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను వచ్చేసి హైదరాబాద్ సహాయ కార్యదర్శిని, హైదరాబాద్ జిల్లాకు. నా పేరు మున్నూరు కృష్ణయ్య. ముఖ్యంగా ఈ కేంద్ర రాష్ట్ర గవర్నమెంట్లు డ్రైవర్లని విచ్ఛిన్నం చేసే దిశగా ఆలోచించి మనల్ని విచ్ఛిన్నం చేస్తున్నాయి. ఓలా, ఊబర్, ర్యాపిడో సంస్థలు వచ్చి మన డ్రైవర్ల ఐక్యతని ఖరాబ్ చేసినాయి. వాళ్ళు ఎవరు ఎన్ని సంస్థలు వచ్చి ఖరాబ్ చేసినా మనలో ఒక దృఢ సంకల్పం ఉంటే మనం ఎప్పటికీ ఖరాబ్ కామనే ఆలోచన మన డ్రైవర్లకు ఉండాలి. ఇంకొక ఏంటంటే మనకు ఈ టూ వీలర్ల వల్ల అత్యధికంగా నష్టం జరుగుతుంది. డ్రైవర్లు ఉంటే ఎక్కడికక్కడనే స్టాండ్ల మీద మీరు మంచి చెడులు తెలుసుకుంటూ మీకున్నటువంటి అందుబాటులో ఉన్న నాయకత్వంతో మాట్లాడుతూ మీ సమస్యలు పరిష్కరించుకుంటూ మన యూనియన్ని విస్తరింపజేస్తూ దానితో పాటు మీ సమస్యలు ఏది ఉన్నట్టు కూడా అధిష్టానానికి తెలియపరుస్తూ ఉన్నప్పుడే మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా మనం ఈ జయ ఈ మహాధర్నాన్ని జయప్రదం చేయడమే కాకుండా నెక్స్ట్ దీని తర్వాత ఇది గవర్నమెంట్కి ఒక అల్టిమేటం, ఒక చిన్న రాయి వేసినంత మాడలే. దీని తర్వాత చలో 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 రాజ్భవన్ ముట్టడి ఉంటుంది, చలో అసెంబ్లీ ముట్టడి ఉంటుంది, దాని తర్వాత మినిస్టర్లు మంత్రుల నివాసాల ముట్టడి ఉంటుంది, ఆ తర్వాత ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడి ఉంటుంది. ఇలాంటి పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఉంటాయి. ఇప్పటికైనా గవర్నమెంట్ ఆలోచించి గరీబైనటువంటి ఆటో డ్రైవర్లని ఆదుకోవాల్సిన బాధ్యత వాళ్ళకున్నది. అత్త నమ్ముకోమంటున్నారు, కోడల్ని కొలుసుకోమంటున్నారు. కానీ ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు ఇతర జిల్లాల ఆటో డ్రైవర్లు ఎవరో కాదు, మా అన్నదమ్ముళ్ళే. కానీ వాళ్ళు హైదరాబాద్ ఆటో ఆరు లక్షల రూపాయలు వెచ్చించి కొనలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని వెళ్ళిపోమని చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళకు వెంటనే ఇరవై వేల ఆటోలు ఇచ్చేసి కొత్త పర్మిట్లు ఇవ్వడం వల్ల వాళ్ళకు కూడా రెండు లక్షల ఎనభై వేల రూపాయల లోపల ఆటో దొరుకుతుంది. కాబట్టి అప్పుడు వాళ్ళు కూడా వెళ్ళిపోవడానికి ఆ ఆటోలో రిటర్న్ పంపడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఇది పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా గుర్తించుకోవాలి. దానితో పాటు ఈ రకంగా మన గవర్నమెంట్ మీద ఒత్తిడి చేసుకుంటూ పోవాల్సింది. మీ అందరికీ ముఖ్య విషయం ఏంటంటే మన ఐక్యతనే మన బలం. మనం ఐక్యమత్యం ఉన్నంత వరకు మనల్ని ఎవ్వరూ విడదీయలేరు. ఏఐటీసీ ఏఐటీసీ చలో హైదరాబాద్ మహాధర్నాన్ని విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
జిందాబాద్ జిందాబాద్. విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక చిన్న ఇది మరొకటి చిన్న నాకు నేను మన.